నమస్తే. ప్రజెంట్ మనతో పాటు Korutla Congress party incharge Juvvada Narsing Rao గారు ఉన్నారు. సార్, ఈరోజు మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో సామాజిక విజయభేరి సభ జరిగింది. ఆ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
చూడండి, గత పాలకులు సామాజిక న్యాయం పాటించలేదు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో భాగంగా అదే రాహుల్ గాంధీ గారి జోడో యాత్రలో అప్పుడు చెప్పడం జరిగింది, మేము అధికారంలోకి వస్తే తప్పకుండా సామాజిక న్యాయం చేస్తాము అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము ఇవాళ ఉభయ సభల్లో అసెంబ్లీలో కానివ్వండి, కౌన్సిల్లో కానివ్వండి, 42% రిజర్వేషన్కి ఆమోదం పొందింది. దీన్ని కేంద్రానికి పంపించినాం. ఇది ఈరోజు ఖర్గే గారు ఇవాళ హైదరాబాద్కి వచ్చి ఎల్బీ స్టేడియంలో ముఖ్యంగా కార్యకర్తలు గ్రామ స్థాయి నుంచి వెళ్ళి మొదలు పెట్టుకొని గ్రామ స్థాయి అధ్యక్షులు, అదేవిధంగా మండల అధ్యక్షులు, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్, టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, ముఖ్య కార్యకర్తలు, ముఖ్య నాయకులు అందరూ కూడా ఈరోజు ఎల్బీ స్టేడియంకు రావడం జరిగింది. మా Korutla నియోజకవర్గం నుంచి ముఖ్యంగా దాదాపు ఇవాళ 400 మంది వీడికి రావడం జరిగింది, స్వచ్ఛందంగా రావడం జరిగింది. ఎందుకంటే ఖర్గే గారి సందేశం ఇందాం, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు వారు ఒక పిలుపు ఇచ్చినారు ఈరోజు ఈ సభను విజయవంతం చేయాలని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వారు ఇవాళ ఎన్నో ఇవాళ చూసినారు మీరే ఇవాళ స్టేడియంలో ఎంత ఉత్తేజంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. ఎందుకంటే ఇచ్చిన హామీలు ఒకటి వెనుక ఒకటి ఈ ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్నది. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకునే విధంగా మనం చేస్తున్న సంక్షేమ పథకాలను గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లే విధంగా ఈరోజు సభ జరిగింది. ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక మొరల్ బూస్టింగ్, ఒక దీనికి ఏంటంటే కాంగ్రెస్కు మళ్ళీ పునర్జీవనం పోసినట్టుగా ఈ సభ ఏర్పడ్డది. వారు ఇచ్చిన సందేశాన్ని కూడా ఎలా అంటే, మీరు వెళ్ళండి, మీరే భారతదేశానికి భవిష్యత్తు, మనం కాపాడుకోవాలి, సామాజిక న్యాయం అన్నది ఈ భారతదేశంలో ఎంతో అవసరం అన్నది ఒక సందేశాన్ని మా ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారు ఇవ్వడం, అందరూ దాన్ని స్వీకరించినారు. చాలా సంతోషం కొద్దీ కార్యకర్తలు.
సరే, ఒకవైపు మీరు ప్రజాపాలన పేరుతోని ప్రజలకు ఇచ్చిన పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. కానీ ఒకవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతూ ఇది ప్రజాపాలన కాదు, ప్రజా వైఫల్య పాలన, ప్రజలకు ఇచ్చిన హామీలు అన్ని తుంగలో దొక్కింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి అంటున్నారు.
వాళ్ళు 10 సంవత్సరాలు పాలన చేసిండండి. వాళ్ళ పాలన చేతగాని పాలన. వాళ్ళు ఏమైనా ఎక్కడ సంపద ఉన్నది, ఇప్పుడు బతుకమ్మ చీరల నుంచి వెళ్ళి మొదలు పెడితే చెప్పుకుంటూ పోతే, కాళేశ్వరం నుంచి వెళ్ళి మొదలు పెడితే, మిషన్ భగీరథ నుంచి వెళ్ళి మొదలు పెడితే అంత అవినీతి జరిగింది. ఇవాళ సంక్షేమ పథకాలు వాళ్ళు ఏమి ఇచ్చిండ్రు? ఇవాళ 3500 ఇందిరమ్మ ఇండ్లు మేము ప్రతి నియోజకవర్గానికి, ప్రతి గ్రామానికి ఇచ్చినాం. వాళ్ళు మొత్తానికి కూడా యావత్ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత యావత్ తెలంగాణ రాష్ట్రానికి 85,000 ఇస్తామని చెప్పి ఇప్పుడు 70,000 ఇండ్లే ఇవ్వడం జరిగింది. అంటే కేవలం మేము ఒక్కొక్క నియోజకవర్గానికే 3500 ఇండ్లు ఇస్తున్నాం. అంటే మీరు ఆలోచించండి, ఎన్ని 119 నియోజకవర్గాల్లో మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. సన్న బియ్యం ఎవరు ఊహించలే సన్న బియ్యం ఇస్తామని. ఇవాళ సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. చాలామంది ఇవాళ గ్రామాల్లో ఎవరైతే రేషన్ తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, సన్న బియ్యం ఇచ్చినాము. ఇవాళ రైతు భరోసా వాళ్ళు ఏమనుకున్నారంటే రైతు భరోసా ఇయ్యడు అని. మా ముఖ్యమంత్రి గారు ఒకటే మాట, 9 రోజుల లోపట 9,000 కోట్ల రూపాయలు ఇవాళ రైతుల ఖాతాలో రైతు భరోసా కింద వేయడం జరిగింది. 21,000 కోట్లు రైతుల రుణమాఫీ చేసినాం. ఇవాళ ఉచిత బస్ రవాణా సౌకర్యం మేమైతే ఏదైతే హామీ ఇచ్చినామో మహిళలకు అది చేసినాం. అదేవిధంగా 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇస్తా ఉన్నాం. గ్రామాలలో అంతా సంతోషంగా ఉన్నారు. వీళ్ళు వైఫల్యం వైఫల్యం ఒక ఏడాది నడదానికే వాళ్ళ అసహనాన్ని చూపిస్తా ఉన్నారు. 10 సంవత్సరాలలో వాళ్ళు ఏం చేసిండ్రు? వాళ్ళు ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిండ్రు? 10 సంవత్సరాలలో రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి ఉంది పోయిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఇవాళ మేము రేషన్ కార్డులు ఇచ్చినాం. ప్రతి గ్రామంలో 10 సంవత్సరాలు ఇవ్వని రేషన్ కార్డులు అంతా కూడా ఇచ్చి ప్రతి ఒక్కరి ఇండ్లలో అందరు కూడా సంతోషంగా ఉన్నారు. రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా ఇవాళ రేషన్ కార్డులు ఇచ్చినాం. ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. సిలిండర్ 500 రూపాయలకు సిలిండర్ ఇస్తా ఉన్నాం. అన్ని చేస్తా ఉన్నాం. వాళ్ళకి ఏం తోచక, వాళ్ళ ఏం మాట్లాడాలో తెలియక, వాళ్ళకున్న సోషల్ మీడియా నెట్వర్క్ తోటి డబ్బు సంపాదించిన డబ్బుతోటి ఇవాళ తెలంగాణ భారత రాష్ట్రంలో ఇవాళ ఆనాటి టీఆర్ఎస్ పార్టీ 1100 కోట్ల రూపాయలు బాండ్స్ ద్వారా డిపాజిట్ చేసిందంటే మీరు అర్థం చేసుకోండి. ఇలా ఇంత చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బులు లేవు. ఇలా 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన, టీఆర్ఎస్ పాలన వాళ్ళంతా ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చిందంటే మరి ఎట్లా ఇస్తారండి? ఏం చేస్తే ఇస్తారు? దేనికోసం ఇస్తారు? ఇవాళ మీకు కొత్త దీని మీద వస్తూ ఉన్నారు. ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూస్ యావత్ తెలంగాణ రాష్ట్రం
అంటే డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నారు కదా, ఈ ఫోన్ ట్యాపింగ్ అంశమైనా సరే, ఇటు కాళేశ్వరం అంశమైనా సరే, దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని.
ఎందుకు, దేనికోసం డైవర్షన్? మేము ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తా ఉన్నాం, ప్రజలు సంతోషంగా ఉన్నాం, బోనస్ ఇస్తున్నాం అండి. పండించిన పంటకు బోనస్ ఇస్తా ఉన్నాం. ఇవాళ 2,80,00,000 టన్నులు ఉత్పత్తి జరిగింది. మరి దాన్ని కొంటా ఉన్నది ప్రభుత్వం. ఇంతకంటే సంతోషం ఏం కావాలండి? దేనికి డైవర్షన్, దేనికోసం డైవర్షన్ చేస్తాం? మా ముఖ్యమంత్రి గారు డైవర్షన్ పాలిటిక్స్ నేర్చుకోలే. ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చిర్రో వారు పిసిసి అధ్యక్షులు ఉన్నట్టు ఆ హామీలు ఎలా నెరవేరుస్తాం? ఎందుకంటే 8 లక్షల కోట్లు మేము రాకముందే అప్పు చేసినారు.
సరే, అంటే ఈ అంశం చర్చ మీదకి వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన ఈ 16 నెలల్లో 2 లక్షల కోట్ల అప్పు చేశారు. ఈ 2 లక్షల కోట్ల అప్పు వల్ల తెలంగాణ ప్రజల మీద చాలా భారం పడుతుంది. ఈ ముఖ్యమంత్రి ప్రజా ముఖ్యమంత్రి కాదు, అవినీతి చక్రవర్తి అంటూ ఒక బిరుదునిచ్చింది తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గారు. దీని గురించి ఏం చెప్తారు అసలు?
అవినీతి చక్రవర్తి అని మీకు ఎక్కడ కనిపించింది? ఒక్క మీ ఫలానా కాడ అవినీతి జరిగిందని చూపించమనండి. ఎక్కడ అవినీతి అన్నది ఎక్కడ జరుగుతూ ఉన్నది? ఎక్కడైతే ప్రజల దగ్గర విశ్వాసం పొందుతా ఉన్నారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓర్వలేకపోతా ఉన్నారు తప్ప వేరే ఏం లేదు. ఇప్పుడు కవిత గారు ఏ ఉద్దేశం కొద్ది అన్నారు, ఎక్కడ కనిపించింది అవినీతి? ఫలానా కాడ అవినీతి జరిగిందంటే చెప్పమనండి. అవినీతి అన్నది ఎక్కడ నిరూపిస్తే కదా అవినీతి అన్నది. వాళ్ళు 2 లక్షల కోట్లు వాళ్ళు చేసిన 8 లక్షల కోట్ల అప్పుకు 6,500 రూపాయలు నెలకు వడ్డీ కడతా ఉన్నామండి మేము కాంగ్రెస్ ప్రభుత్వం. మా ముఖ్యమంత్రి గారిని కానీ, మా finance minister, deputy chief minister Bhatti Vikramarka గారిని నిజంగా వాళ్ళని మొక్కాలి. వాళ్ళు ఎట్లా ఎంత కష్టపడి మరి ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారో భగవంతుని తెలియదు.
అంటే ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. రానున్న రోజుల్లో నేను రైలు రోకో వేసేసి ఈ బీసీ రిజర్వేషన్లను సాధిస్తా అని చెప్పేసి కవిత గారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది కదా.
కవిత గారు 10 సంవత్సరాలు ఏం చేసిందండి? బీసీ రిజర్వేషన్ గురించి ఎన్నడైనా మాట్లాడిండ్రా? టీఆర్ఎస్ ప్రభుత్వం మాట్లాడిండ్రా? సరే, ఇప్పుడు అక్కడ ఉన్న పాలకులు ఎవరైతే ఉన్నారో, అక్కడున్న ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ, ఇక్కడ హరీష్ రావు గారు కానీ, మరి కేసీఆర్ అధినేత ఎవరైనా ఎన్నడన్నా బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడిండ్రా? ఇవాళ బీసీ రిజర్వేషన్ల కోసం మేము చర్చకు తీసుకొచ్చి మేము దాన్ని అమలు చేస్తామని అంటే అమలు కాకుండా చూసేందుకు వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అమలు అయ్యేటందుకు కాదు, అమలు ఏ విధంగా మనం పోరాటం చేస్తే అమలు కాదు అన్న దాంట్లో వాళ్ళు ముందు ఉన్నారు తప్ప వేరేం లేదు.
సో ఇప్పుడు రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు రాబోతున్నాయి. మీ కార్యకర్తలకు ఎటువంటి దిశానిర్దేశం చేస్తారు? అంటే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని మీరు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇవాళ ఒక్క చిన్న పిలుపు, గ్రామ స్థాయి కార్యకర్తలు వచ్చినారు. ఎవరం మేము ఇట్లా టిఆర్ఎస్ పార్టీ లెక్క డబ్బులు ఇప్పించుకొని సంచులు సంచులతోటి డబ్బులు చేసి ఏదో తరలించిన కార్యకర్తలు కాదు, స్వయాన వాళ్ళు డబ్బులు పెట్టుకొని ఇవాళ ఖర్గే గారి సందేశం కానీ, ముఖ్యమంత్రి గారి సందేశం కానీ, రేవంత్ రెడ్డి గారి మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారి సందేశం కానీ విందామని ఆశతోటి వాళ్ళ అంత దూరంకి వెళ్ళి వచ్చారు. ఒక్క రూపాయి కూడా ఒక కార్యకర్త, ఇంతమంది కార్యకర్తలు మీరు చాలాసేపు నుంచి వెళ్ళి చూస్తూ ఉన్నారు, వాళ్ళందరూ స్వయానా వచ్చినారు. ఇవాళ వాళ్ళు డబ్బులు పెట్టుకొని లక్షల లక్షల మీటింగ్ తరలి వచ్చిండ్రు మాకు అని చెప్పుకునే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి లేదు. కాంగ్రెస్ పార్టీ పిలుపు ఇస్తే కార్యకర్తలు వస్తున్నారు.